కొన్నారు బ్రదర్? ఎంత కొన్నారు గేదె?
ఎనభై
ఎనభై ఎనభై ఎనభై వేలు. ఎయిటీ థౌజండ్కు సెల్లింది. ఎన్ని అవుతుంటుంది బ్రదర్ ఇది?
రెండు
రెండు అవుతా. ఎన్ని వచ్చు పాలు?
మూడు మూడు
ఎన్ని వచ్చు బ్రో?
పూటకు నాలుగు నాలుగు వస్తుంది.
నాలుగు నాలుగు ఇవ్వచ్చు. ఎన్ని రోజులు ఏంటది ఈయన?
టూ మంత్స్ అవుతుంది.
టూ మంత్స్ అయిపోయింది. ఎప్పుడైనా వచ్చారు ఎర్రగడ్డకు?
ఇంతమందికి వస్తారు వస్తారు.
ఏది తీసుకుపోయారు అప్పుడు?
చిన్న దూడ తీసుకున్నాను.
దూరం తీసుకో. పర్లేదు, బాగానే ఉందా? ఉన్నాయి ఇంటి దగ్గర గేదెలు బ్రదర్?
అవును,
ఎంత వస్తున్నారు పాలు?
నలభై ఐదు నుంచి యాభై లీటర్లు పడుతుంది, యాభై రూపాయలు పడుతుంది.
అంతే, నలభై నుంచి యాభై రూపాయలే. గిట్టుబాటు అవుతుందా?
అంటే మాకు జర లోపల విలేజ్ కదా, కొంచెం తక్కువ రేటు.
అవునులే. ఎన్ రెండు నెలలు ఏంటిది ఈయనది? పేదోడు ఉంది, సైజు కూడా చూసుకోవచ్చు గేదె.
ఇదే మామూలు
చెప్పడం ఎంత చెప్పినారు? చెప్పడం ఎంత చెప్పినారు బ్రో?
ఇదా వన్ ల్యాక్ టెన్ థౌసండ్
చెప్పి ఎనభై వేలకి ఇచ్చారా?
ఎనభై వేలు.
ఓకే. హాయ్ ఆల్, ఇది ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో, ఏడవ తారీఖు డిసెంబరు. ఈరోజు మార్కెట్ అయితే చాలా డల్గా ఉంది. గేదెలు అయితే ఒక రకంగా వచ్చినాయి, కొనే వాళ్ళు అయితే చాలా తక్కువ మంది వచ్చారు. డల్గానే ఉంది ఈరోజు మార్కెట్. ఇక్కడ జాఫరాబాద్ జాతి బుల్ ఉంది, చూద్దాము. ఈరోజు బుల్స్ అయితే ఒక మూడు నాలుగు వచ్చినాయి. ఒకటైతే గిర్ జాఫరాబాద్ టూ హెవీ సైజ్ వచ్చింది బుల్లు, అది కూడా చూపిస్తాను. ఇక్కడ ఉంది. దాని పక్కన ఇంకొకటి కూడా హెవీ సైజ్ బుల్ వచ్చింది. ఈ గిర్ జాఫరాబాద్ సపరేట్ గా మళ్ళీ చూపిస్తాను బుల్లును. టూ హెవీ సైజ్ ఉంది ఈ గిర్ జాఫరాబాద్. ఇది ఇంకొక బుల్లు పక్కన, ఇది కూడా హెవీ సైజే ఉంది. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను ఒక లైక్ చేయండి, ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. వీడియోకు ఒక లైక్ వేయండి, హైప్ కూడా ఇవ్వండి వీడియోకు. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఇంకొకటి బుల్ ఉంది, టూ ఇయర్స్ అబోవ్ ఉంటుంది బుల్ ఏజ్. మీకు అన్ని రకాలుగా బ్రిల్లు వస్తాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ఆవులు అయితే తక్కువ వస్తాయి, వచ్చిన ఒక పది పదహైదు ఆవులు లోపలనే వస్తాయి ప్రతి వారము. అవి కూడా సూడివి అయితే మ్యాక్సిమం రావు. ఈయన ఒక నెల రెండు నెలలు ఉండేటివి అలా వస్తాయి. తక్కువ రేటే ఉంటాయి, క్వాలిటీ తక్కువ ఉంటే రేటు కూడా తక్కువ ఉంటుంది ఆవుల విషయానికి వస్తే. నెక్స్ట్ ఇది చూపించాను కదా ఇందాక బుల్లు గిర్ జాఫరాబాద్ అని చెప్పేసి, చూడొచ్చు మీరు కూడా. క్వాలిటీ అవి వేసిన పళ్ళను బట్టి బుల్ రేట్ అయితే ఉంటుంది ఎర్రగడ్డ మార్కెట్లో.
ఇంకా మనము ఇన్ఫర్మేషన్ చూద్దాము. గేదెలు సేల్ అనేవి ఎంత రేట్లు చెప్తున్నారు. ఒక్కొక్క గేదె లక్షకు పైనే చెప్తున్నారు రేటు. వన్ ఫార్టీ అట్లా చెప్తున్నారు, లక్ష నలభై అట్లా. బేరం అయితే జరుగుతున్నాయి గేదెలు. ఈ గేదెను అడుగుతున్నారు, ఈ వార గేదెను సేల్ అయిపోతే చూపిస్తాను ఎంత సేల్ అయిపోయిందని చెప్పేసి.
ఈ గేదె ధర లక్ష ఇరవై ఐదు వేలు చెప్తున్నారు, one lakh twenty five thousand. పాడి గేదె ఇది. పూటకారు రోజుకు పన్నెండు లీటర్లు పాలు ఉన్నాయంటే దీని దగ్గర. కావు కూడా ఉంది, దూడ కూడా, దాని దూడ ఇది, పేదూడు ఉంది. ఈయన ఎన్ని రోజులు అవుతుంది బ్రదర్? ఇది వన్ మంత్ అయింది. వన్ మంత్ అయింది అంత. ఈయన మూడు అయితే ఉంటుందా? రెండోదే సెకండ్ లాక్టేషన్ బఫెలో అనేసి చెప్తున్నారు. ఈ గేదె లక్ష పన్నెండు వేలకు సేల్ అయింది, వన్ ల్యాక్ ట్వెల్వ్ థౌజండ్కు. ఆరు నెలల సుడితో ఉంది, six months pregnant buffalo. Udder కూడా చూడవచ్చు. ఎన్ని ఇవ్వచ్చు బ్రదర్ ఈనిన తర్వాత? ఈనిన తర్వాత ఎన్ని ఇవ్వచ్చు?
పది అట.
పూటకు ఐదు రోజు పది.
ఐదు ఐదు పది.
ఎట్లా అనిపించింది రేటు?
రేటు ఇంకా మంచిగా ఉన్నది. మంచి బర్రెలకు మంచిగా మంచిగానే ఉన్నది రేటు.
మూడు పడ్డదూడలు అమ్ముడైపోయినాయి. బ్రదర్ ఎంత కొన్నారు బ్రదర్? ఎంత కొన్నారు? ఒకటి అరవై, వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ అనేసి చెప్తున్నారు. ముర్రా జాతి బుల్లు ఒక లక్ష పదహైదు వేలకు అమ్ముడైంది, వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్కు. సైజు కూడా చూసుకోవచ్చు, హెవీ సైజ్ ఉంది. క్వాలిటీ కూడా చూడొచ్చు, ప్యూర్ క్వాలిటీ ఉంది. లక్ష పదహైదు వేలకు అమ్ముడైంది. బన్నీ జాతి గేదె ఎనభై ఐదు వేలకు సేల్ అయింది, ఎయిటీ ఫైవ్ థౌజండ్కు. అడ్డర్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు. పాడి గేదె ఇది, సూడైతే ఏం లేదంట. దూడ కూడా ఉంది, కొన్ని ఎక్కువ రోజులే ఉంది దూడ కూడా అయితే. దాన్ని దూడ ఇది, పేదూడు ఉంది, ఫీమేల్ కాఫ్. గేదె సైజు కూడా చూసుకోవచ్చు. ఎయిటీ ఫైవ్ థౌజండ్కి అమ్ముడైంది.
రెండు దూడలు నలభై ఎనిమిది వేలకు అమ్ముడైనాయి, ఫార్టీ ఎయిట్ థౌజండ్కు. ఒక్కొక్కటి ఇరవై నాలుగు వేలు పడింది వీళ్ళకు. ఇది జాఫరాబాదీ జాతి దూడ, వయసు సంవత్సరం సంవత్సరం రెండు నెలలు అట్లా ఉంటుంది. ముందుది ఒకటి క్రాస్ ఉంది. రెండు కలిపి నలభై ఎనిమిది వేలకు ఒకటి ఇరవై నాలుగు వేలు పడింది.
చూసుకోవచ్చు. జాఫరాబాదీ జాతి బుల్లు, వయసు రెండు సంవత్సరాలు ఉందనేసి చెప్తున్నారు. రెండు సంవత్సరాల లోపే. ఎంత ఎంత బ్రదర్? అరవై అరవై ఐదు, సిక్స్టీ ఫైవ్ థౌజండ్కు సేల్ అయింది. క్వాలిటీ కూడా చూడొచ్చు మీరు, ప్యూర్ ఉంది, ప్యూర్ క్వాలిటీ. సో ఎవరికైనా కానీ సరే జాఫరాబాదీ ప్యూర్ క్వాలిటీ అంటే ఇలా ఉండాలా, ఇది ప్యూర్ అన్నట్టు.
హై చూడొచ్చు క్వాలిటీ. సో క్వాలిటీ బుల్స్ అంటే ఇలాంటివి తీసుకోవాలా. బ్రదర్ వచ్చేసి ఒక రెండు దూడలు కొన్నారు. బ్రదర్ ఎంత పడ్డాయి బ్రదర్?
ముప్పై ఎనిమిది అన్న.
రెండు కలిపి ఎట్లా అనిపించింది రేటు?
ఎక్కువనే అనిపించింది.
ఎక్కడ అనిపించింది?
మస్తు చెప్తారు ఎక్కువ.
ఎంత చెప్పడం ఎంత చెప్పినారు?
చెప్పడం ఒక్కదానికి ముప్పై రెండు చెప్పారు.
చెప్పి ఎంతకి ఇచ్చినారు?
దళిత మీద తీసుకున్నారు ముప్పై ఎనిమిది, పంతొమ్మిది పంతొమ్మిది.
పంతొమ్మిది పంతొమ్మిది. ఒక్కోటి వచ్చేసి పంతొమ్మిది వేలు పడిందంట, చూసుకోవచ్చు. ఒకటి ఇదేమో క్రాస్ ఉంది, ఇదేమో బ్రీడ్ ఉంది. రెండు దూడలు చూసుకోవచ్చు. వయసు వచ్చేసి సంవత్సరం మూడు నెలలు అట్లా ఉండొచ్చు. సంవత్సరం మూడు నెలలు, సంవత్సరం నాలుగు నెలలు అట్లాగా రెండు తీసుకున్నాడంట. బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఇక్కడ మొత్తము నాలుగు దూడలు కొన్నారు. బ్రదర్ ఎంత చెప్పినారు, ఎంతకు వచ్చినాయి బ్రదర్?
అవి ఎంత రెండు కలిపి మూడు కలిపి అరవై చెప్పారు, అది ఇరవై చెప్పారు.
ఈ మూడు ఈ మూడు కలిపి అరవై చెప్పిందా?
ఈ మూడు కలిపి అరవై చెప్పారు, అది ఇరవై చెప్పారు.
ఇది ఇరవై ఐదు. ఎంతకు వచ్చినాయి ఫైనల్గా?
ఇది నలభై ఆరు, అది పద్నాలుగు.
ఈ మూడు కలిపి నలభై ఆరా?
నలభై ఆరు, అది పద్నాలుగు,
ఈ మూడు కలిపి నలభై ఆరు వేలకు వచ్చినాయంట. అదేమో ఒక తొమ్మిది నెలలు అట్లా ఉంటుంది. అన్నీ ఇది ఒక సంవత్సరం ఉంటుంది అని ఒక సంవత్సరం దాకా ఉంటాయి. సంవత్సరానికి ఒక ఒక నెల అటు ఇటు ఉండొచ్చు. మొత్తం వీళ్ళే తీసుకున్నారు నాలుగు దూడలు. ఇది ఎంత పడింది బ్రదర్ ఫైనల్గా?
పద్నాలుగు పడింది.
ఇది పద్నాలుగు వేలు వచ్చింది. ఇది పద్నాలుగు వేలు పడిందంట. ఎట్లున్నాయి రేట్లు? ఎట్లున్నాయి? ఎట్లా అనిపించింది అసలు?
ఇక్కడ మాకు కొనుక్కునేటోళ్ళు అమ్మేటోళ్ళు మధ్యలో వేరేటోడు వాళ్ళు దుబ్బేస్తున్నారు మొత్తం. మనం మాట్లాడలేరు, ధైర్యం ఉండాలి, మాట ఎక్కువ ఉండాలి. అది బేరగలు ఎక్కువ.
అన్న ఈ గేదె కొన్నారు. ఎంతనిది? లక్ష పద లక్ష పదమూడు.
పదమూడు.
ఎట్లా అనిపించింది ఈరోజు మార్కెట్ రేటు?
మంచిగా ఉన్నాయి, మంచివారు మంచిగా ఉన్నాయి.
ఇది ఆరు నెలల చూడుందా?
ఆరు నెలలు కొన్నా డెబ్బై రెండు
దీంతోపాటు ఇంకొకటి కొన్నావా? అది ఎంత పడింది? డెబ్బై రెండు వేలు. ఏ బ్రీడ్ కొన్నావు?
ముర్రే.
ముర్రా. ఇది ఎక్కడుంది? అది ఇంకా వస్తుందా?
ఈ పక్క కింద ఉన్నది, పక్క.
ఆహా, ఈ రెండే అంతే. చెప్పడం ఎంత చెప్తున్నారు రేట్లు?
లక్ష అరవై చెప్పింది నేను.
అబ్బో, ఆరు నెలల చూడు దానికి.
ఆరు నెలలు.
ఆహా, ఇది ఆ మూడైంది. ముప్పై ఐదు వేలకు సేల్ అయింది, థర్టీ ఫైవ్ థౌజండ్కు. కోడి ఉంది మగది. ఎన్ని వచ్చు బ్రదర్ అందాజుగా పాలు? సో ఎన్ని ఇస్తారో ఐడియా లేదనేసి చెప్తున్నాడు బ్రదర్ అయితే. కొండం అయితే ముప్పై ఐదు వేలకు కొన్నారు. దాని దూడిది కచ్చావు.